అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మీటర్ రీడర్సు ఆయా జిల్లా ఎస్సీ కార్యాలయాల ఎదుట ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ ధర్నాలో వాళ్ళ కోరికలు ఏమిటంటే ఏమాత్రం గొంతెమ్మ కోరికలు కాదు, అత్యంత సమంజసమైనవి, ప్రభుత్వం అత్యంత తేలిగ్గా తీర్చగలిగినటువంటి సమస్యలు మాత్రమే ఉన్నాయి. ముఖ్యమైన సమస్య, ఎలక్షన్కు ముందు లోకేష్ బాబు గారు స్మార్ట్ రీడర్స్ గురించి చెప్తూ అన్ని పేపర్లో వచ్చినాయి, అన్ని టీవీలో కూడా వచ్చినాయి. ఆ రోజు స్మార్ట్ మీటర్ల గురించి చెప్తూ ఏ ఇంటికైనా స్మార్ట్లు బిగించటానికి ఎవరైనా వస్తే నెట్టేసేయండి, బిగిస్తే పీకే మురుగు కాలువలో పారేయండి అని చెప్పారు. మరి అదే వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చాకే వాళ్ళు చేస్తుంది ఏమిటి? ఆల్రెడీ కార్యాలయాలు, చిన్న చిన్న కర్మాగారాలు, ఇండస్ట్రీస్ అన్నిటిలో బిగించడం పూర్తయిపోయి ఇవాళ ప్రజల ముందుకు వచ్చినట్టే స్మార్ట్ మీటర్లు వచ్చినాయి. సరే, ఇది ప్రభుత్వంగా మీరేమి నిర్ణయాలు తీసుకున్నారనేది తర్వాత మా కార్మికులకు ఇచ్చినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, ఎటువంటి పరిస్థితుల్లో స్మార్ట్ మీటర్లు బిగించబడవు, మీ ఉద్యోగాలకు వచ్చినటువంటి డోకా లేదని మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇవాళ హామీ ఎటుపోయిందని మాత్రం ప్రశ్నించదలుచుకున్నాం. ఉద్యోగ భద్రత ఇవాళ బజార్ను పడితే మా పరిస్థితి ఏమిటి? 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 15 ఏళ్ల నుంచి ఇదే పనిచేస్తూ ఇదే ఉద్యోగాన్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి మమ్మల్ని ఇవాళ ఒక్కరోజు ఇమ్మీడియట్గా మమ్మల్ని బజార్కు నెడితే మా పెళ్ళం పిల్లలు ఏం కావాలి, ఎలా బ్రతకాలనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వాన్ని ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ కార్మికులకు ఖచ్చితమైన న్యాయం జరగకపోతే మరిన్ని ఉద్యమాలు ఏఐటీసీగా మేము ముందుండి నడిపించి మరీ తీరుతామనేది.